హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే ముందుకు వచ్చానండి. ఉల్లిపాయలతో అయితే చాలా ఈజీగా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఇక్కడ నేను ముందుగా అయితే ఈ రెసిపీస్ కోసం ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. నాలుగు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే తక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ ఉల్లిపాయలను అయితే ఈ విధంగా అయితే నిలువుగా అయితే ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని ఒకసారి నలిపినట్లయితే చాలా ఈజీగా అయితే ఇంకా ఊడొచ్చేస్తాయండి ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి. ముందుగా అయితే ఒక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి అయితే ఒక మీరు మామూలుగా క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలను బట్టి అయితే ఈ మిశ్రమాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇలా ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత నాలుగైదు ఉల్లిపాయలకు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ అన్ని మెంతులను అయితే మంట చిన్న మంట మీద అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇవి చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ అయితే వేసేసుకోవాలండి. ఇవి కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా అయితే మిక్సీలో లేదా రోట్లో అయితే వేసుకొని మెత్తగా అయితే దంచుకోవాలి. ఇంకా ఆ మిశ్రమం రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ అయితే మళ్ళీ అదే ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఒక్క రెండే రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నూనె వేసుకోండి.
ఇలా ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ
ఎక్కువ అయితే ఆయిల్ అవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలను అయితే మొత్తం అన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనమైతే చక్కగా అయితే వీటిని కొద్దిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే ఇప్పుడే కూడా ఉప్పు వేసుకోవచ్చండి, లేదంటే తర్వాత కూడా వేసేసుకోవచ్చు. ఉప్పు ఇప్పుడే వేసుకోవడం వల్ల మనకైతే చాలా చక్కగా అయితే త్వరగా ఫ్రై అయిపోతాయండి ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి. చూడండి, వీడియోలు చూస్తున్న విధంగా ఇక్కడ నాకు కారం వేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి, ఏమనుకోకండి.
మీ టేస్ట్కి తగ్గట్టు చింతపండు నిమ్మ
ఒక్క చిన్న నిమ్మకాయ సైజ్ నిమ్మకాయ అంత నిమ్మకాయ అంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో సగం దాకా వేసుకున్నానండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని వేసుకున్నాను. ఈ ఈ రెసిపీలోకైతే కారం అయితే కొద్దిగా ఎక్కువ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, నేను ఇక్కడ మెంతులు అలానే ఆవాలు ముందుగానే పట్టి పెట్టుకున్నాను. అలానే ఇంకా అదే ప్యాన్లోనే అయితే డైరెక్ట్గా అయితే
మెంతులు ఆవాలు మిక్సీ వేసుకున్న మిక్సీ జార్లోనే నేనైతే ఇంకా ఆ పొడిని అయితే తీసి పక్కన ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వీడియోలో చేస్తున్న విధంగా మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇక్కడ రుచికి సరిపడా చూసుకొని అయితే వేసుకోండి. ఉప్పు నేనైతే ముందుగా వేయలేదు కాబట్టి ఇప్పుడైతే వేస్తున్నానండి. ఇక్కడ మనం ఉల్లిపాయ ముక్కలను అయితే ఎక్కువగా అయితే వేయించుకోకూడదండి. కొద్దిగా నీళ్లు వేసి ఉప్పు వేసి మనమైతే వీడియోలు చేస్తున్న విధంగా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఒకవేళ కారం ఉప్పు అడ్జస్ట్ కానట్లయితే ఈ స్టేజ్లో అయితే మనం రెండిట్లని కూడా కలుపుకోవచ్చండి, తక్కువ అయినట్లయితే. ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నేనైతే ఇక్కడ ఇంకా వేరే రెసిపీస్ కోసం అని కొద్దిగా ఎక్కువగానే కలుపు మిక్సీ వేసుకున్నానండి. పౌడర్ వచ్చేసి మెంతులు అలానే ఆవాల పౌడర్ వచ్చేసి.
ఒక్క టేబుల్ స్పూన్ మాత్రమే కలుపుకోవాలండి, ఎక్కువగా కలుపుకోకూడదు. మీరు తక్కువ క్వాంటిటీలో చేసినట్లయితే పావు చెంచా అలానే అర చెంచానే కలుపుకోండి. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే వన్ టేబుల్ స్పూన్ మాత్రమే కలుపుకోండి. ఇంకా కలుపుకొని పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు, ఒకటి ఎండు మిరపకాయ వేసి కొద్దిగా కరివేపాకు వేసి జస్ట్ ఇలా ఒక రెండు సెకండ్లు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ జార్లో మిక్సీ వేసి మిక్సీ జార్లో అయితే chetni ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అదే chetni ని డైరెక్ట్గా వేసుకోండి. ఇక్కడ మీరు ఇంగువ కూడా వాడొచ్చండి, మీకు ఇష్టం ఉన్నట్లయితే, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా మనం ఉదయం టిఫిన్లోకి ఏం chetni ప్రిపేర్ చేసుకోవాలని హడావిడి అయితే ఉంటుంది కదండి, అలాంటిది ఏమీ లేనట్లుగా చాలా ఈజీగా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో అయితే ఈ chetni అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి మనం నైట్ టైంలో ఉల్లిపాయ ముక్కలను కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఏ టిఫిన్స్ లేకైనా చాలా చాలా బాగుంటుందండి. అలానే రోటీ అలానే రైస్లో కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పైన కొద్దిగా కొత్తిమీరతో కొత్తిమీరతో సర్వ్ చేసుకున్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీని, టేస్టీ రెసిపీని అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.